జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంలోకి దిగితే సీఎం అయి చూపిస్తారంటూ రామ్ గోపాల్ వర్మ సంచలన కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఒక రాజకీయ పార్టీకి సంబంధించి పేటీఎం బ్యాచ్లో అయితే ఉంటారు. ఆ పేటీఎం బ్యాచ్లో ఉండి మరి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుని వాళ్ళకి ఫేవరబుల్గా అయితే కామెంట్స్ చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో తాజాగా వీళ్ళకి సంబంధించిన విషయాలు కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. అయితే ఆర్జీవీ అయితే జూనియర్ ఎన్టీఆర్ సీఎం అవుతారంటూ చెప్తున్నారు. రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలైతే ఇంకా చాలా చెప్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాల పట్ల నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ కెరియర్లో అయితే నంబర్ వన్గా ఉండాలని అందరూ ఆలోచిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే నంబర్ వన్ పొజిషన్లోకి వస్తాడంటూ చెప్తోంది. మరి ఎన్టీఆర్ వస్తే అంతకంటే కాబట్టి ఇంకేమన్నా ఉందా? కాబట్టి వేరే లెవెల్ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంగా మరి విజయం సాధిస్తారని నమ్మే వాళ్ళల్లో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఉండడం కాస్త ఆలోచనగా ఉంది. ఎందుకంటే ఆయన వైసీపీకి సంబంధించిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు మరి అడ్డు తొలగించుకోవాలని కోరుకోవాలి కానీ సీఎంగా ఎన్టీఆర్ కావాలని కోరుకోవడం పాపం ఆయనకి ఇంకా పేమెంట్ వచ్చినట్టుగా లేదు. అందుకే వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని అందరూ ఎంతగానో ఎగ్జైట్ అవుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే ఎన్టీఆర్ సీఎం కావాలనే ఆర్జీవీ కోరిక ఫలించాలనేదే ఫ్యాన్స్ యొక్క కోరిక కూడా.